సెకండ్ స్పీకర్ సార్ మీరు వస్తుంది వస్తుంది సార్ ఇప్పుడు.
ఏం కాదులే అన్న. ధన్యవాదాలు అధ్యక్ష. ఒక హిస్టారికల్ బిల్లు మీద ఈరోజు మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు తమరికి, తమరి ద్వారా మా ముఖ్యమంత్రి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా అధ్యక్ష. అధ్యక్ష, ఈరోజు యావత్ దళిత జాతి ఇప్పుడు ఒక అరుదైనటువంటి సందర్భం ముందు ఎదురు చూస్తుంది అధ్యక్ష. ఈ అరుదైన సందర్భం దశాబ్దాల కల, దశాబ్దాల తరబడి ఈ వర్గాలకు జరుగుతున్నటువంటి వివక్షత, అసమానతలు, వీటి పరిష్కారం కోసం అనేక ఉద్యమాలు, అనేక పోరాటాలు అధ్యక్ష. ఈ అన్నిటికీ ఒక పరిష్కార వేదికను, ఒక పరిష్కార మార్గాన్ని చూపిస్తుంది ఈరోజు కాంగ్రెస్ పార్టీ, ప్రజాపాలన, ప్రజాప్రభుత్వం, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధ్యక్ష. అధ్యక్ష, ఆనాడు పిసిసి ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఎన్నికల సందర్భంలో ఈ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం వచ్చి ఈ రాష్ట్రంలో ప్రజాపాలన ఏర్పడ్డ తర్వాత కేటగరైజేషన్ అనేటువంటిది కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంది, చేస్తుందని చెప్పేసి హామీ ఇచ్చి, ఇచ్చినటువంటి హామీని వెనువెంటనే అమలు చేసేటువంటి ఒక ప్రక్రియను కూడా ప్రారంభించింది మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారని గర్వంగా చెప్తున్నా అధ్యక్ష. అధ్యక్ష, ఒక నాయకుడికి కావాల్సింది నిబద్ధత, ఒక నాయకుడికి కావాల్సింది చిత్తశుద్ధి అధ్యక్ష. చిత్తశుద్ధి, నిబద్ధత, విశ్వసనీయతతోని ముఖ్యమంత్రి గారు ఈ ప్రక్రియ ప్రారంభం నుంచి నేటి వరకు ఒక నిబద్ధతతో, చిత్తశుద్ధితో, విశ్వసనీయతతో ముందుకు వెళ్ళగలిగింది కాబట్టి ఈ కేటగరైజేషన్ ప్రక్రియ ఈరోజు ఒక చట్టరూపం దాలుస్తుందని చెప్పేసి సగర్వంగా నేను తెలియజేస్తా ఉన్నా అధ్యక్ష. ఈరోజు తెలంగాణలో ఉండేటువంటి యావత్ మాదిగా మాదిగా ఉపకులాలు మొత్తంగా గౌరవ ముఖ్యమంత్రి గారిని ఈ జాతుల పట్ల, ఈ జాతుల సమస్య పట్ల ఒక పరిష్కార మార్గాన్ని చూపిస్తున్నటువంటి ఒక పెద్దన్నగా ఈరోజు రేవంత్ అన్నను భావిస్తున్నని చెప్పేసి నేను సగర్వంగా తెలియజేస్తున్నా అధ్యక్ష. అధ్యక్ష, ఈరోజు రిజర్వేషన్ ఫలితాలు అణగారిన వర్గాలకు అందాలి, ఈ రిజర్వేషన్ సాధన కోసం జరుగుతున్నటువంటి అనేక ఉద్యమాలలో, అనేక వేదికల్లో ఆనాడు పిసిసి ప్రెసిడెంట్గా, అంతకుముందు చట్టసభలలో ప్రతినిధిగా, ఎంపీగా ఉన్నప్పుడు అనేక సందర్భాల్లో ఆ వేదికల్లో పాలుపంచుకున్నటువంటి వ్యక్తిగా, పాల్గొన్న వ్యక్తిగా, ఈ సమస్య తెలిసినటువంటి వ్యక్తిగా ఈరోజు తనే ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఈరోజు మా దామన్న నాయకత్వంలో గౌరవ శాసనసభ్యులందరినీ పిలుచుకొని మాట్లాడి సుప్రీంకోర్టులో దామన్న నాయకత్వంలో ఒక అడ్వకేట్ని పెట్టించి వేగంగా ఈ జడ్జిమెంట్ రావటానికి కృషి చేసి ప్రయత్నం చేసి ఈరోజు ఈ మన ముందు చట్టరూపం దాల్చడానికి కారకుడైన అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా అధ్యక్ష. అధ్యక్ష, ఇంతకుముందు ఒక సభ్యులు మాట్లాడి ఆనాడు రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు కాంగ్రెస్, గడిచిన పది సంవత్సరాల్లో బీజేపీ అధికారంలో ఉంది ఈ దేశంలో, ఎందుకు కేటగరైజేషన్ కోసం ప్రయత్నం చేయలేదని ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా అధ్యక్ష. నిజంగా చిత్తశుద్ధి ఉంటే, నిజంగా కేటగరైజేషన్ చేయాలనేటువంటిది ఉండుంటే పది సంవత్సరాలు ఎందుకు ఆలస్యం చేసిర్రు? ఈనాడు కూడా ఈ సమస్యకు కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం, గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు ప్రయత్నం చే చేయటం అనేటువంటిది వారికి కొంతమందికి కంటగింపుగా లేదనేటువంటిది నాకున్నటువంటి అభిప్రాయం అధ్యక్ష. దీన్ని రాజకీయంగా వాడుకుందాం అనుకున్న వాళ్ళు, దీన్ని రాజకీయంగా లబ్ధి పొందాలనుకున్నటువంటి వాళ్ళు ఈరోజు నిజంగా చిత్తశుద్ధి ఉంటే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ని పార్లమెంటులో చట్టం చేసి దేశవ్యాప్తంగా ఇంప్లిమెంట్ చేసేటువంటి వాళ్ళ అధ్యక్ష. కానీ రాష్ట్రాలకు వదిలేసి చేతులు దులుపుకున్నటువంటి వాళ్ళు ఈరోజు మాట్లాడటం కరెక్ట్ కాదనేటువంటిది నాకున్నటువంటి బలమైనటువంటి అభిప్రాయం అధ్యక్ష. అధ్యక్ష, మా దామన్న చెప్పిండు group one, group two, group త్రీగా ఎందుకు కేటగరైజేషన్ చేయవలసి వచ్చింది, దాని ప్ర ఆవశ్యకత ఏందనేది చాలా స్పష్టంగా చెప్పింది అధ్యక్ష. ఏబిసిడి అనేటువంటిది ఉన్నప్పుడు దీని మీద కోర్టుకు పోయి కోర్టులో రెండు వేల సంవత్సరం నుంచి రెండు వేల నాలుగు వరకు ఇంప్లిమెంటేషన్ అయినప్పుడు మా వర్గాల నుంచి మాదిగా మాదిగా ఉపకులాల నుంచి ఇరవై మూడు వేల కుటుంబాలు లబ్ధి పొందింది అధ్యక్ష. ఈ ఇరవై వే ఇరవై మూడు వేల కుటుంబాలలో ఆర్థిక పురోగతి కనిపించింది అధ్యక్ష. సుప్రీంకోర్టుకు పోయి ఈ ప్రక్రియ ఆగిపోయిన తర్వాత మళ్ళీ ఆ గ్రామీణ ప్రాంతాలలో మా ఎదుగుదల ఆగిపోయింది అధ్యక్ష. మా ఎదుగుదలకు అడ్డుకట్ట సుప్రీంకోర్టు జడ్జిమెంట్ అయింది అధ్యక్ష. కానీ ఈరోజు డి గ్రూపులో ఉండేటువంటి సంఖ్యను కూడా దామన్న స్పష్టంగా చెప్పిండు. ఆ సంఖ్య ఎన్ని వేలో ఉంది కూడా చెప్పిండు. ఆ ఉన్నటువంటి సంఖ్యను, ఆ ఉన్నటువంటి పరిస్థితిని ఇక్కడ ఉన్నటువంటి మంత్రివర్గ సబ్ కమిటీ అన్ని విధాలుగా చర్చించి, అన్ని విధాలుగా పరిశీలించి, అధ్యయనం చేసి ఈరోజు మూడు గ్రూపులుగా వివరించిందని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్పిండు అధ్యక్ష. దాంట్లో ఎలాంటి లీగల్ ఒపీనియన్ కూడా తీసుకున్నాం. దీంట్లో ఎలాంటి వివక్షత కానీ ఎలాంటి ఏ ప్రాబ్లం లేదనేటువంటిది చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, ఇక్కడ రెండు విషయాల్ని గమనించాలి అధ్యక్ష. షమీమ్ అఖ్తర్ గారి ఏకసభ్య కమిషన్ ఈ రాష్ట్రంలో అనేక జిల్లాలు పర్యటించి పదివేలకు పైచిలకు దరఖాస్తులు స్వీకరించి వేలాది మందితో చర్చించి అన్ని సంఘాల అభిప్రాయాలు కూడా తీసుకొని అన్ని కోణాల నుంచి పరిశీలించిన తర్వాతనే ఈ మూడు గ్రూపులుగా విభజించిందనేటువంటి ఒక సత్యాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా అధ్యక్ష. ఈ మూడు గ్రూపులుగా విభజించినటువంటి దాంట్లో కాంగ్రెస్ ప్రభుత్వం గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, మా దామన్న కానీ, అట్లాగే ఇక్కడ సబ్ కమిటీ చైర్మన్ ఉన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ చాలా స్పష్టంగా దీంట్లో ఒక హిస్టారికల్గా ఆర్థిక పరమైనటువంటి అంశాన్ని కూడా పరిగణనలోకి తీసుకోవటం ఇది ఒక హిస్టారికల్గా నేను భావిస్తున్నాను అధ్యక్ష. సామాజిక వెనుకబాటుతనమే కాకుండా, విద్య ఉద్యోగ అవకాశాలే కాకుండా ఆర్థిక పరమైనటువంటి అంశాన్ని కూడా పరిగణనలోకి తీసుకొని ఈ గ్రూపులుగా విభజించడం అనేటువంటిది మా వర్గాలకు దక్కినటువంటి గొప్ప అవకాశం, న్యాయంగా మేము భావిస్తున్నాం అధ్యక్ష. అధ్యక్ష, నిజంగా ఈ సమస్య పరిష్కారం అనేటువంటిది ఏ జాతికి వ్యతిరేకం కాదు అధ్యక్ష. ఎవరికి, ఏ వ్యక్తులకు, ఏ రాజకీయ పార్టీలకు వ్యతిరేకమైనటువంటి అంశం కాదు అధ్యక్ష. ఎవరిని ఎవరి వాటాను ఎవరు గుంజుకునేటువంటి అంశం కాదు అధ్యక్ష. ఇది ఇది కేవలం ఈ వర్గాలలో ఉండేటువంటి జనాభా ప్రాతిపదిక మీద ఇది జరిగినటువంటి ఒక పంపిణీ మాత్రమే అధ్యక్ష. జనాభా ప్రాతిపదిక మీద అవకాశాలని షేర్ చేసుకునేటువంటి అంశమే అధ్యక్ష. జనాభా ఎక్కువ ఉంది, ఎక్కువ ఉన్న జనాభాకు అవకాశాలు తక్కువ ఉన్నాయి అనేటువంటి దానికోసమే ఉద్యమాలు జరిగినాయి. అవకాశాలు తక్కువ ఉన్నాయి కాబట్టి ఈ దశాబ్దాల తరబడి కొట్లాడినరు. దశాబ్దాల తరబడి కొట్లాడినటువంటి ఈ ఉద్యమానికి అన్ని వర్గాల, అన్ని కులాల, అన్ని మతాల, అన్ని రాజకీయ పార్టీల మద్దతు ఉంది కాబట్టి సజీవంగా ఈరోజు మన ముందు ఉందనేటువంటి విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నా అధ్యక్ష. అధ్యక్ష, ఈరోజు ముఖ్యమంత్రి గారు చాలా నిబద్ధతతో, చాలా చిత్తశుద్ధితో ఈ ప్రక్రియ ప్రారంభమైన కానించి నిత్యం ఈ ప్రక్రియను పూర్తి చేసే దాంట్లో ఒక కమిట్మెంట్గా, ఒక డైనమిక్గా పనిచేసిండని చెప్పేసి సగర్వంగా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా అధ్యక్ష. అధ్యక్ష, ఈ జాతుల విముక్తి కోసం, ఈ జాతుల అభ్యున్నతి కోసం ముఖ్యమంత్రి గారు చేసినటువంటి ప్రయత్నం, ముఖ్యమంత్రి గారు మాకు అందించినటువంటి తోడ్పాటు ఇది చారిత్రాత్మకం. మా జాతుల గుండెల్లో.